రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు నందమూరి అభిమానులకంతా కూడా పండగ రోజు. నిజంగా నా దైవం నందమూరి బాలకృష్ణ, పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు భగవంత్ కేసరి అనే పిక్చర్ తెలుగులో జాతీయ అవార్డు రావడం ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి బాలకృష్ణ అభిమానులు కూడా ఒక ఆనందదగ్గ విషయం, అందరూ సంతోషదగ్గ విషయం. ఎందుకంటే నిజంగా ఆ మహానుభావుడు ఈరోజు ఎట్లా ఉందంటే వయసు పెరిగే కొంది ఆయన యంగ్ అయిపోతున్నాడు. వయసు పెరిగే కొంది ముప్పై మూడేళ్ళు ముప్పై రెండు సంవత్సరాల యువకుల్లాగా పరిగెడుతూ డ్యాన్స్ చేస్తూ స్టెప్పులు వేస్తూ అదే ఫైట్లు చేస్తూ ఒక ఒక ప్రేక్షకులకి కనువిందు చేసేటటువంటి ఒక మహా కథానాయకుడు మా నందమూరి బాలకృష్ణ గారు. ఈ రాష్ట్ర చరిత్రని, రాజకీయ చరిత్రని మార్చింది ఎన్టీ రామారావు గారు అయితే, ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమ రూపాన్నే మార్చినటువంటి వ్యక్తి మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. ఈరోజు చూస్తే అవార్డుల మీద అవార్డులు, పద్మభూషణ్, దాని తర్వాత ఈరోజు చూస్తే భగవంత్ కేసరికి ఈరోజు జాతీయ తెలుగు చిత్ర అవార్డు రావడం సంతోషకరం. ఒక పక్క బసవరామ తారకం పేరుతో హైదరాబాద్లో క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్లు చేయడం, ఇంకో పక్క కళామతల్లికి సేవ చేయడం, ఇంకో పక్క అక్కడ ఉన్న ప్రజానీకానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, హిందూపురం చుట్టుపక్కల తన నాన్నగారి కాడి నుంచి వరుసగా గెలిపిస్తున్నటువంటి ఆ ప్రజానీకానికి ఏమేం చేయాలి అనే ఉద్దేశంతో కేంద్ర మంత్రులతో మాట్లాడటం రావటం కూడా ఈరోజు ఒక విశేషం. రాజధానిలో కూడా విజయవాడలో ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టబోతున్నారు. దానికి స్థలం ఇస్తే సిద్ధాంతం తీసుకెళ్తున్నాను అని చెప్పడం జరిగింది. అంటే అతి త్వరలో అదే శంకుస్థాపన ఉంది, ఇంకా డేట్ ఫిక్స్ అంటే ఇంకా తెలియదు చెప్తున్నారు. కానీ ఆ మహానుభావుల్లో ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచన, తన అభిమానులు బాగుండాలి, తన ప్రజలు బాగుండాలి, నన్ను ఆశీర్వదించిన వాళ్ళందరూ బాగుండాలి అనేటువంటి ఒక మంచి మనస్తత్వం, ఎప్పుడూ ఎవరిని ఒక నొప్పించినటువంటి ఒక మంచి మనస్తత్వం అయింది. ఈ జన్మ ఉన్నంత వరకు, ఈ కట్టి కాలే వరకు ఆయనతోటే ఉంటానని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే